కరీంనగర్ నేత బజార్లో వసూళ్ల పర్వం కొనసాగుతుంది. నేత బజార్ వస్త్రోత్పత్తి విక్రయదారుల సంక్షేమ సంఘం పేరుతో ప్రతి శనివారం హోల్సేల్ రిటైల్ వ్యాపారుల వద్ద నుండి డబ్బులు వసూలు చేస్తున్నారు. అద్దెలు, గోదాం, క్యాంటీన్ రూపంలో వచ్చిన ఆదాయం మొత్తం నెలకు సుమారు లక్షకు పైగా వచ్చిన చేనేత జౌళి శాఖ అధికారులకు సంబంధం లేకుండా కాజేస్తున్నట్టు స్పష్టమవుతుంది. ఓ వ్యక్తి ఆర్టీఏ ద్వారా సేకరించిన సమాచారంతో విస్తుపోయే అంశాలు వెలుగులోకి వచ్చాయి. ప్రభుత్వ ఉత్తర్వులు లేకుండానే 16 ఏళ్లుగా ఈ దందా కొనసాగుతున్నట్లు తెలుస్తుంది. దీనిపై ఇటు మున్సిపల్, అటు చేనేత జౌళి శాఖ అధికారుల పర్యవేక్షణ లేకపోవడం, దోపిడీ 3 పూలు 6 కాయలుగా జరుగుతున్నట్లు స్పష్టమవుతుంది. నగర నడిబొడ్డున వీక్లీ మార్కెట్ సమీపంలో 2008లో నేత బజార్ను ప్రారంభించారు. అప్పటి సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి చేనేత పారిశ్రామికులు తమ ఉత్పత్తులు విక్రయించుకుని ఉపాధి పొందేందుకు అప్పటి ప్రభుత్వం దీన్ని నిర్మించి ప్రారంభించిన విషయం తెలిసిందే. ప్రతి శనివారం వివిధ ప్రాంతాల నుండి వచ్చిన పవర్లూమ్ పారిశ్రామికులు, ఇతర వస్త్ర వ్యాపారులు ఇక్కడ నుండి హోల్సేల్ రిటైల్స్ వ్యాపారాలు సాగిస్తున్నారు. ఇక్కడికి వరకు బాగానే ఉన్న నిర్వహణ లోపంతో భవనం శిథిలావస్థకు చేరుకుంది. వ్యాపారుల కోసం వేసే హాళ్లు పగుళ్లు చూపాయి. కనీస మరమ్మతులు కూడా చేపట్టడం లేదు. వ్యాపారులు, వినియోగదారుల కనీస సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయకపోవడంతో నిర్వాహకులపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నేత బజార్ నిర్వహణ పర్యవేక్షణ చూడాల్సిన చేనేత జౌళి శాఖ అధికారులు ఒత్తిళ్లతో వదిలించుకున్నట్లు తెలుస్తోంది. దీంతో ఆ సామాజిక వర్గానికి చెందిన ఒకరిద్దరు నేత బజార్ను స్వాధీనం చేసుకున్నారు. వారు చెప్పిందే వేదంలో కొనసాగుతుంది. శనివారం సుమారు 300 మంది వ్యాపారుల నుండి 40 రూపాయల చొప్పున నిర్వహణ పేరుతో వసూలు చేస్తున్నారు. దీనికి తోడు గోదాంలో, క్యాంటీన్ 4 షట్టర్ల నుండి నెలవారీగా అద్దెలు వసూలు చేస్తున్నారు. ఇలా నెలకు సుమారు 80,000 వరకు ఆదాయం వస్తుంది. ఇలా 16 ఏళ్లుగా ఈ వ్యవహారం కొనసాగుతుంది. ఈ ఆదాయంతో వ్యాపారులు, కొనుగోలుదారులకు సౌకర్యాలు కల్పించాల్సిన నిర్వాహకులు ఇవేమీ పట్టించుకోవడం లేదని ఆరోపణలు ఉన్నాయి.
గత 30 సంవత్సరాల నుంచి మా తాతల నుంచి మా నాన్న నుంచి దాదాపు 30 సంవత్సరాల నుంచి ఇక్కడ బట్టలు ప్రతి శనివారం నేత బజార్ అనేది బాగా ప్రఖ్యాతిగాంచిన అంగడి ఇది. దాదాపు కోటి రూపాయల చిల్లర విలువ గల వస్త్రాలు ఇక్కడ అమ్మబడుతుంది. కానీ ఇంత పెద్ద అంగడికి కనీస వసతులు కూడా ఇక్కడ లేకుండా పోవడం చాలా దౌర్భాగ్యం.
ఇక్కడ ప్రతి ఎండాకాలం వస్తే కూడా నీరు తాగడానికి నీళ్ళు కూడా లేకుండా ఉన్నది. ఇక్కడ బాత్రూమ్ ఫెసిలిటీ కూడా ఇక్కడ సరిగా లేదు. పార్కింగ్ కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఈ మాకు ఇంకా ఈ అంగడిలో సరిగా మాల్ అమ్ముతలేని చెప్పి బాధతోటి ఉంటున్నాం. ఇంకొకటి ఏంటంటే ఈ షాపింగ్ మాల్ కాబట్టి కూడా మాకు ఇంకా బాగా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి జర అధికారులు దీన్ని పట్టించుకొని వాళ్ళ దృష్టికి తీసుకొని మా చేనేతల మీద కొంచెం సహకరించాలని కోరుకుంటున్నా.
నేత బజార్ నిర్వహణ ఆర్థిక లావాదేవీలపై నగరానికి చెందిన కట్ల సాయన్న అనే వ్యక్తి సమాచార హక్కు చట్టం ద్వారా చేనేత జౌళి శాఖ అధికారుల నుండి సమాచారాన్ని సేకరించారు. ఇందులో విస్తుపోయే అంశాలు వెలుగులోకి వచ్చాయి. ఈ దోపిడీపై జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి చేనేత జౌళి శాఖ ఏడీకి ఫిర్యాదు చేసిన ఫలితం లేకుండా పోయింది. నేత బజార్ వస్త్రోత్పత్తి విక్రయదారుల సంక్షేమ సంఘం పేరుగే కానీ నిర్వహణ మాత్రం ఒక్కరిద్దరి చేతుల్లోనే ఉంటుందనేది బహిరంగ రహస్యం. సుమారు 16 సంవత్సరాలుగా నేత బజార్లో నిర్వహణ పేరుతో రుసుం వసూలు చేస్తున్నా ఇప్పటి వరకు ఏ లెక్క అటు అధికారులకు గానీ ఇటు వ్యాపారులకు గానీ చెప్పకపోవడం పట్ల అనేక అనుమానాలకు తావిస్తుంది. నిర్వహణ డబ్బుల వసూలు, ఆదాయ వ్యయాలపై అనేక మార్లు కొందరు వ్యాపార నిర్వాహకులను ప్రశ్నిస్తే బెదిరింపులకు గురి చేస్తున్నట్టు పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ దోపిడీపై ఏసీబీ అధికారులచే విచారణ చేపట్టి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.
పెద్దలు గవర్నమెంట్ కూడా దీన్ని పట్టించుకొని వారికి సరైన న్యాయం చేయాలి. మరియు మా పద్మశాలి ప్రతి శనివారం నాడు ఎక్కడెక్కడి నుంచో వచ్చి వారు ఇక్కడ బట్టల వ్యాపారం చేసుకుంటూ వాళ్ళకు కనీసం వాళ్ళకు బాత్రూమ్స్, లాట్రిన్స్ ఏది లేకున్నా కూడా ప్రజాధనాన్ని వృధాగా ఖర్చు పెడుతూ మన ప్రభుత్వానికి లెక్కలు చెప్పకుండా వారు అన్యాయంగా వారికి మోసం చేస్తున్నారు. వేరే కులస్తులు కూడా దాని అలా బట్టల వ్యాపారాలు చేస్తున్నారు. ఇది గవర్నమెంట్ దృష్టికి తీసుకొని వాళ్ళకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాము. దయచేసి గవర్నమెంటు ఖచ్చితంగా మా పద్మశాలి వాళ్లకు న్యాయం చేయాలి. మా పద్మశాలి వాళ్ళనే బట్టల వ్యాపారం చేసుకునేటట్టు మీరు చూడాలి మరియు అభివృద్ధి కార్యక్రమాలు అందులో చేయాలి. ఎటువంటి కార్యక్రమాలు చేపట్టకుండా వృధాగా చేస్తున్నారు. దయచేసి గవర్నమెంటు దీన్ని దృష్టికి తీసుకెళ్ళి మన ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం చేయాలి. మా పద్మశాలులకు వారు ఎంతో కష్టపడి, వాళ్ళు కష్టపడితే కానీ వాళ్ళకు డబ్బులు రావు. అలాంటి వారిని అన్యాయం చేస్తున్నారు. మీరు ఆ నేత బజారును మంచి అభివృద్ధి చేసి గవర్నమెంట్ అండర్టేకింగ్ చేసుకొని వారికి న్యాయం చేయాలని కోరుతున్నారు.